ఒక యోగి ఆత్మకథ అధ్యాయం ఇరవై మూడు, విశ్వవిద్యాలయ పట్టా ప్రాప్తి రెండో భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో గురువుగారు శ్రీ యుక్తేశ్వర్ గారు తన స్నేహితుడు రమేష్ చంద్రను కలుసుకోమని, పరీక్షల్లో తనకు సహాయపడతాడని చెప్పినప్పుడు పరమహంస యోగానంద గారు ఇలా అన్నారండి. మంచిదండి, కానీ రమేష్ మామూలప్పటికంటే ఎక్కువగా చదువులో మునిగి ఉన్నాడు. మా క్లాసుకు గౌరవకారకుడతను. పైగా అతని కోర్సు తక్కిన వాళ్ళందరికన్నా ఎక్కువ భారమైనది. గురుదేవులు నా అభ్యంతరాలన్నీ తోసిపారేశారు. రమేష్ నీకోసం వెసులుబాటు చేసుకుంటాడు, ఇంక వెళ్ళు. నేను సైకిల్ తొక్కుకుంటూ పాంధీ వెళ్ళాను. వసతి గృహం ఆవరణలో నేను కలిసిన మొట్టమొదటి వ్యక్తి విద్వాంసుడైన రమేషే. అన్ని రోజులు అతని తీరికే అన్నట్టు నేను వెనకాడుతూ కోరిన కోరికను అతను సౌహార్దంతో అంగీకరించాడు. తప్పకుండా నీకు కావలసిన సహాయం చేయడానికి నేను సిద్ధం అంటూ అతను ఆ రోజు, ఆ తర్వాత మరికొన్ని రోజులు గంటల తరబడి నాకు రకరకాల సబ్జెక్ట్ చెప్పాడు. ఇంగ్లీషు సాహిత్య పరీక్షలో చాలా ప్రశ్నలు చైల్డ్ హెరాల్డ్ ప్రయాణం చేసిన దారికి సంబంధించి ఉంటాయని నా నమ్మకం అన్నాడు నాతో. మనం వెంటనే అట్లాస్ ఒకటి సంపాదించాలి. నేను వెంటనే మా శారద బాబయ్య గారింటికి ఉరికి అట్లాస్ ఒకటి ఎరువు తెచ్చాను. భైరన్ సృష్టించిన కల్పిత కథానాయకుడు యాత్రలో సందర్శించిన ప్రదేశాలన్నీ యూరప్ మ్యాప్లో గుర్తుపట్టాడు రమేష్. అతను నాకు చదువు చెప్పగా వినడం కోసం మా సహాధ్యాయులు కొందరు చుట్టూ మూగారు. రమేష్ నీకు తప్పుడు సలహా ఇస్తున్నాడు అంటూ వ్యాఖ్యానించాడు వాళ్లల్లో ఒకడు. ఒక తడవ మా చదువు పూర్తి కాగానే మామూలుగా ప్రశ్నల్లో సగం మాత్రమే పుస్తకాల మీద వస్తాయి, తక్కిన సగం రచయితల జీవితాలకు సంబంధించి వస్తాయి. నేను ఇంగ్లీషు సాహిత్య పరీక్ష కూర్చున్నప్పుడు మొదటిసారిగా ప్రశ్నల మీద నా చూపు పడగానే కృతజ్ఞతతో వెల్లువడ్డ కన్నీళ్లు నా చెక్కిళ్ల మీద నుంచి జారిపడుతూ నా పేపర్ను తడిపేశాయి. క్లాస్ మానిటర్ నా బల్ల దగ్గరికి వచ్చి సానుభూతిగా పలకరించాడు. రమేష్ నాకు సహాయపడతాడని మా గురుదేవులు ముందుగానే నాకు జోస్యం చెప్పారు అని వివరించాను. చూడు, రమేష్ నాకు సూచించిన ప్రశ్నలే ఇక్కడ పరీక్షాపత్రం మీద ఉన్నాయి అంటూ ఇంకా ఇలా అన్నాను. నా అదృష్టం వల్ల ఈ సంవత్సరం బ్రిటిష్ రచయితల మీద చాలా తక్కువ ప్రశ్నలున్నాయి. వాళ్ల జీవితాలు నాకు సంబంధించినంతవరకు అతి గహనంగా రహస్యపు ముసుగులో మరుగుపడి ఉన్నాయి.
నేను తిరిగి వెళ్ళేటప్పటికీ మా బోర్డింగ్ హౌస్ అరుపులతో దద్దరిల్లిపోయింది. రమేష్ చెప్పే చదువు మీద నమ్మకం పెట్టినందుకు హేళన చేస్తూ వచ్చిన కుర్రాళ్ళు ఇప్పుడు అభినందనలతో నా చెవులు దాదాపు దద్దరిల్లిపోయేటట్టు చేశారు. పరీక్షల వారం రోజులు నేను వీలునంత ఎక్కువసేపు రమేష్తోనే గడిపాను. ప్రొఫెసర్లు పరీక్షలో ఇస్తారని తనకనిపించిన ప్రశ్నలు తయారు చేసి పెట్టాడతను. రోజురోజుకు రమేష్ ప్రశ్నలు దాదాపు అవే మాటల్లో పరీక్షా పత్రాల్లో ప్రత్యక్షమవుతూ వచ్చాయి. అద్భుత అలౌకిక చర్యలాంటిదేదో జరుగుతోందని, పరధ్యానపు పిచ్చి సన్యాసి పరీక్షల్లో గట్టెక్కేసే అవకాశం కనిపిస్తోందనే ఒక వార్త విస్తృతంగా ప్రచారమైంది. ఇందులో యథార్థాలు కప్పిపుచ్చడానికి నేనే ప్రయత్నమూ చేయలేదు. కలకత్తా విశ్వవిద్యాలయం విద్వాంసులు తయారు చేయించిన ప్రశ్నల్ని మార్చడానికి అధికారం ఇక్కడి అధ్యాపకులకు లేదు. ఆంగ్ల భాషా సాహిత్య పరీక్షను గురించి ఆలోచిస్తూ ఒకనాడు పొద్దున నేను ఘోరమైన తప్పు చేశానని గ్రహించాను. కొన్ని ప్రశ్నలు రెండు భాగాలుగా ఇచ్చారు. ఏ కాని, బి కాని, సి కాని, డి కాని. నేను ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క ప్రశ్న ఎన్నుకోవడానికి బదులు మొదటి భాగంలోనే రెండు ప్రశ్నలకు జవాబులు రాసి అజాగ్రత్త వల్ల రెండో భాగాన్ని పట్టించుకోలేదు. ఆ పేపర్లో నేను తెచ్చుకోగల ఎక్కువ మార్కులు ముప్పై మూడు. పాసు కావడానికి రావాల్సిన ముప్పై ఆరు మార్కుల కన్నా మూడు మార్కులు తక్కువ. వెంటనే గురుదేవుల దగ్గరికి పరిగెత్తి నా బాధలు వెళ్ళబోసుకున్నాను. గురుదేవా, నేను క్షమించరాని తప్పు చేశాను. రమేష్ ద్వారా దేవుడి ఆశీస్సులు పొందడానికి నేను అర్హుణ్ణి కాను. నేను పూర్తిగా పనికిమాలిన వాణ్ణి. హుషారుగా ఉండు ముకుందా అన్నారు గురుదేవులు. శ్రీ యుక్తేశ్వర గారి స్వరంలో మార్ధవం, నిశ్చింత కనిపిస్తున్నాయి. ఆయన నీలాకాశం వైపు వేలు చూపించారు. అంతరిక్షంలో సూర్యచంద్రులు తమ స్థానాలు మార్చుకోవడమైనా జరగొచ్చు, కానీ డిగ్రీ సంపాదించడంలో నువ్వు ఫెయిల్ అవడం జరగదు. ప్రశాంత మనస్థితిలో నేను ఆశ్రమం నుంచి బయటికి వచ్చాను. అయితే నేను పాస్ కాగలగడం గణితశాస్త్రీయంగా అనూహ్యంగానే కనిపిస్తోంది. ఒకటి రెండుసార్లు బెదురుబెదురుగా ఆకాశంలోకి చూశాను. దినరాజు తన మామూ కక్షలో సురక్షితంగానే కనిపించాడు. నేను పాంధీ చేరేసరికి మా సహాధ్యాయి ఒకడు అన్నమాట నా చెవిన పడింది. ఇంగ్లీషు సాహిత్యంలో పాసు కావడానికి రావలసిన మార్కు మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం తగ్గించారని నాకిప్పుడే తెలిసింది. నేను ఆ అబ్బాయి గదిలోకి జోరుగా పరిగెత్తేసరికి అతను కంగారు పడిపోతూ చూశాడు. నేనతన్ని ఆత్రంగా ప్రశ్నించాను.
జడదారి సన్యాసి అని నన్ను చూసి నవ్వుతూ, చదువు సంధ్యల మీద ఇంత హఠాత్తుగా ఆసక్తి పుట్టుకొచ్చిందే నాయనా, చివరి క్షణంలో ఇలా గోల పెట్టడం దేనికి? కాని పరీక్ష పాసవడానికి రావాల్సిన మార్కు ఇప్పుడే ముప్పై మూడుకు తగ్గించడం మాత్రం నిజం అన్నాడతను. ఆనందంగా నాలుగు ఉరకల్లో నా గదిలోకి వచ్చి పడ్డాను. మోకాళ్ల మీద వాలి ఆ పరమేశ్వరుడి గణితశాస్త్ర పరిపూర్ణతలకు జోహార్లర్పించాను. రమేష్ ద్వారా నాకు దారి చూపిస్తున్నట్టు స్పష్టంగా అనుభూతమవుతున్న ఒకానొక ఆధ్యాత్మిక శక్తి ఉనికి స్పృహలో ఉండడంతో ప్రతిరోజూ నేను ఆనందంతో పులకితుడయ్యాను. బెంగాలీ భాష కోర్సుకు సంబంధించిన పరీక్ష విషయంలో చెప్పుకోదగ్గ సంఘటన ఒకటి జరిగింది. ఒకనాడు పొద్దున ఆ కోర్సులో నాకు చదువు చెప్పని రమేష్ పరీక్ష హాలుకు వెళ్ళడానికి బోర్డింగ్ హౌస్ నుండి బయలుదేరుతూ ఉండగా నన్ను పిలిచాడు. రమేష్ నీకోసం అరుస్తున్నాడు అన్నాడొక క్లాస్మేట్ చిరాకుగా. వెనక్కి వెళ్లకు, పరీక్ష హాలుకి వెళ్ళడానికి ఆలస్యమైపోతుంది అని సలహా పట్టించుకోకుండా బోర్డింగ్ హౌస్కు పరిగెత్తాను. మామూలుగా మన బెంగాలీ కుర్రాళ్లు బెంగాలీ పరీక్షలో సులువుగా పాసైపోతారు అన్నాడు రమేష్. కాని ఈ ఏడాది ప్రొఫెసర్లు పాఠ్యపుస్తకాల మీద ప్రశ్నలడిగి విద్యార్థుల్ని ఊచకోత కొయ్యాలని ఎత్తువేసినట్టుగా ఇప్పుడే నా మనస్సుకు తట్టింది. ఆ తర్వాత అతను పంతొమ్మిదవ శతాబ్దిలో ప్రసిద్ధుడైన విద్యాసాగర్ అనే బెంగాలీ ప్రజాహితకారుడి జీవితంలోంచి రెండు కథలు టూకీగా చెప్పాడు. నేను రమేష్కు ధన్యవాదాలు చెప్పి సైకిల్ ఎక్కేసి గబగబా పరీక్షా హాలుకు వెళ్ళాను. అక్కడ బెంగాలీ పరీక్షాపత్రంలో రెండు భాగాలుండడం గమనించాను. మొదటి ప్రశ్న ఏమిటంటే, విద్యాసాగర్ల దాన ధర్మాలకు రెండు ఉదాహరణలు రాయండి అని. అంతకుముందే గడించిన జ్ఞానాన్ని నేను సమాధాన పత్రం మీదకి బదలాయింపు చేస్తూ రమేష్ చివరి క్షణం పిలుపును ఖాతరు చేసినందుకు దేవుడికి చిన్నగా ధన్యవాదాలు చెప్పుకున్నాను. విద్యాసాగర్ల ఉపకారాలు అనగా ఇప్పుడు నాకు చేసింది కూడా కలుపుకుని నాకు తెలిసి ఉండకపోతే నేను బెంగాలీ పరీక్షలో పాసై ఉండేవాణ్ణి కాదు. పత్రంలో రెండో ప్రశ్న ఇది. నిన్ను ఎక్కువగా ఉత్తేజపరిచిన ఒక వ్యక్తి జీవితాన్ని గురించి బెంగాలీలో ఒక వ్యాసం వ్రాయము. పాఠక మహాశయ, నా కథా వస్తువును నేను ఎన్నుకున్న వ్యక్తి ఎవరో మీకు వేరే చెప్పనక్కర్లేదు. పేజీ వెంబడి పేజీగా నేను మా గురుదేవుల స్తుతితో నింపేస్తూ ఉంటే మీ ఉపదేశాలతోనే కాగితాలు నింపేస్తున్నానని గొణుక్కుంటూ చెప్పిన జోస్యం నిజమవుతున్నదని గ్రహించి చిన్నగా నవ్వుకున్నాను. తత్వశాస్త్రంలో నా కోర్సు గురించి రమేష్ను అడగబుద్ధి కాలేదు. శ్రీ యుక్తేశ్వర్ గారి సన్నిధిలో చాలా కాలం పొందిన శిక్షణ మీద విశ్వాసముంచి పాఠ్యపుస్తక వివరణల్ని ఉపేక్ష చేసేశాను.
నా పేపరులో అన్నిటికన్నా ఎక్కువ మార్కులు వచ్చింది తత్వశాస్త్రం పేపర్లోనే. మిగిలిన సబ్జెక్టులన్నింటిలో అత్యవసర మార్కులే వచ్చాయి. స్వార్థరహితుడైన మా స్నేహితుడు రమేష్ ప్రశంసనీయమైన శ్రేణిలో పట్టం పొందాడని రాయడం నాకు ఆహ్లాదకరమైన విషయం. నేను పట్టభద్రుణ్ణి అయినందుకు నాన్నగారు ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. నువ్వు పాసవుతావని అనుకోనేలేదు ముకుందా అని అన్న మా అని ఉన్నమాట చెప్పేశారు. మీ గురుగారి దగ్గరే ఎక్కువ కాలం గడిపేస్తుంటావు. మా నాన్నగారు పైకి చెయ్యని విమర్శను నిజానికి గురుదేవులు సరిగానే కనిపెట్టారు. నా పేరు వెనక బిఏ డిగ్రీ చూసుకునే రోజు ఎప్పటికైనా వస్తుందన్న నమ్మకం చాలా ఏళ్లపాటు లేదు నాకు. అది భగవత్ ప్రసాదంగా వచ్చిందన్న ఆలోచన లేకుండా నేను ఆ డిగ్రీని ఉపయోగించడం అరుదు. ఏదో నిగూఢమైన కారణాల వల్ల నాకు ఆ డిగ్రీ ప్రసాదించడం జరిగింది. కాలేజీలో చదువుకున్న వాళ్ళు తాము దిగమింగిన జ్ఞానంలో చాలా కొద్దిగా మాత్రమే పట్టభద్రులైన తరువాత తమకు మిగిలిందని అంటుండం అప్పుడప్పుడు వింటుంటాను. వాళ్ళు ఆ విధంగా ఒప్పుకోవడం విద్యా విషయంలో నిస్సందేహంగా నాకున్న లోపాలకు ఒక్క రవ్వ ఊరట కలిగిస్తుంది. పంతొమ్మిది వందల పదిహేను జూన్ నెలలో నేను కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ తీసుకున్న నాడు మా గురుదేవుల పాదాల మీద వాలి ఆయన ప్రాణశక్తిలోంచి నా ప్రాణశక్తిలోకి ప్రసరించిన ఆశీస్సులన్నింటికీ ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకున్నాను. లే ముకుందా అన్నారాయన అనునయంగా. సూర్యచంద్రుల స్థానాల్ని మరో విధంగా మార్చడం కంటే నిన్ను పట్టభద్రుని చేయడమే ఎక్కువ సౌఖ్యంగా కనిపించి ఉంటుంది ఈశ్వరుడికి. నిన్ను పట్టభద్రుని చేయడమే ఎక్కువ సౌకర్యంగా కనిపించి ఉంటుంది ఈశ్వరుడికి. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం ఇరవై మూడు విశ్వవిద్యాలయ పట్టా ప్రాప్తి రెండో భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే నా ఈ వీడియోస్పై మీ అభిప్రాయాలను ప్లీజ్ కామెంట్ రూపంలో తెలపండి. Thank you అండి. మీ సరిత.